నమస్తే, నేను ప్రజెంట్ ఓయూ క్యాంపస్లో ఉన్నాను. ఓయూ క్యాంపస్లో బీఈడి మెస్లో, అంటే BED Students సంబంధించిన మెస్లో ఉన్నాను. ఇక్కడ ఫుడ్ సౌకర్యం ఎట్లుంది, హైజీనిక్ ఉందా లేదా, వాష్రూమ్స్ ఎట్లున్నాయి, ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అంతేకాదు, నేను వచ్చేటప్పుడు కూడా ఎక్కడ పడితే అక్కడ డస్ట్, అంటే మనం తిని పారేసిన చెత్త కానివ్వండి, కుక్కలు కానివ్వండి, ఎక్కడ పడితే అక్కడ తిరుగుతున్నాయి, ఎక్కడ పడితే ఆడ చెత్త ఉంటుంది. అసలు వీళ్ళు ఏం చేస్తున్నారు, మెయింటైన్ ఎలా చేస్తున్నారు, ఒకసారి స్టూడెంట్స్ని అడిగి వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం రండి. నమస్తే,
నమస్తే అండి,
ఏం చేస్తారు, ఏం పేరేంటి?
నా పేరు లెనిన్. నేను ఇక్కడ LLB 4th year చదువుతా ఉన్నా. నేను AISF All India Student Federation University president. నేను
ఎట్లుంది ఇక్కడ ఫుడ్ విషయంలోకి వస్తే, హాస్టల్ విషయానికి వస్తే ఎట్లున్నాయి?
ఫుడ్ విషయానికి వస్తే దాదాపు ఇక్కడ ఉన్న E1 మెస్లో కానీ E2 మెస్లో కానీ నెలకు దాదాపుగా 3000 నుంచి 3500 బిల్లు వస్తున్నప్పటికీ కూడా సరైన నాణ్యమైన ఆహారం లేక విద్యార్థులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. బిల్లులు మాత్రం కోకొల్లలుగా 3000 4000 వస్తున్నప్పటికీ దానికి సరిపడా నాణ్యమైన మెస్సును అందించడం లేదు. అదే విషయమై మేము పలుమార్లు వీసీని కానీ ప్రిన్సిపల్ని కానీ కలిసినప్పుడు రిప్రజెంటేషన్లు ఇచ్చినాం, కానీ దానికి కూడా ఉపయోగం లేకుండా పోయింది.
ఎందుకు పట్టించుకోవట్లేరా? అంటే మాకు ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి హాస్టల్లో, తిండి విషయాల్లో మేము తినలేకపోతున్నాం అంటే ఎందుకు పట్టించుకోరు?
అంటే వీళ్ళు ప్రిన్సిపల్లకు చెప్పినప్పుడు వీళ్ళు వీసీ దగ్గరకు పోమనడం, వీసీ దగ్గరకు పోయినప్పుడు వాళ్ళు రిప్రజెంటేషన్లు తీసుకొని మేము సమస్య పరిష్కరిస్తామని చెప్పి మళ్ళీ దాన్ని వదిలేయడం, ఇట్లా ఇది రిపీట్గా జరుగుతూ ఉన్నది.
అదే. సో ఇది చుట్టూ తిరిగి మళ్ళీ ఇక్కడ మీ స్టూడెంట్స్ దగ్గరనే ఆగిపోతుంది, దీనికి సొల్యూషన్ అనేది ఏం లేదు.
అవును, అయితే మేము గతంలో కూడా ఇక్కడ చాలా రూమ్లలో, ఇది E1 hostel, ఇది E1 hostel, ఇది ఎల్ఎల్బికి సంబంధించిన హాస్టల్. ఇది ఇక్కడ పైన రూఫులు చెడిపోయి పైనుంచి వర్షం వచ్చినప్పుడు చాలా రూమ్లలో నీళ్లు గారి మొత్తం అక్కడ విద్యార్థులు పండుకోలేని పరిస్థితి ఉన్నది. అయితే దాదాపు ఇక్కడ ఒక 50 రూములు ఉంటాయి, 50-60 రూములు ఉంటాయి. 60 రూములలో దాదాపుగా 30 రూములలో మొత్తం రూఫులు చెడిపోయి వాటర్ నిండి వాటర్ వచ్చి వర్షం నీళ్ళు వచ్చి రూములలో చేరుతూ ఉంది.
అవును.
ఇప్పుడు మా రూమ్లో కూడా ఇంత పెద్ద పెద్ద బొక్కలు పడి నీళ్లు చేరుతూ ఉన్నాయి. దాని గురించి కూడా మేము గతంలో విద్యార్థులందరినీ, లా విద్యార్థులందరినీ సమీకరించి రోడ్డు పైన పెద్ద ఎత్తున ధర్నా చేసినాం. మమ్మల్ని పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసిరు. దాని తర్వాత ప్రిన్సిపాల్ని కూడా కలవడం జరిగింది. కానీ సమస్య మాత్రం తీరడం లేదు. ఎన్నిసార్లు ధర్నాలు ఉద్యమాలు చేసినా సమస్య మాత్రం ఎక్కడ వేసిన గొంగడి అక్కడనే అన్నట్టు ఉంటుంది. అదే కాకుండా ఇక్కడ వాష్రూమ్లు కూడా దాదాపు 200 మంది విద్యార్థులు ఉండే వాష్రూమ్లు అక్కడ ఒక 8 వాష్రూమ్లు ఉంటే ఇప్పుడు ఓన్లీ కేవలం 4 అంటే 4 వాష్రూమ్లు పనిచేస్తాయి.
ఎంతమంది స్టూడెంట్స్కి ఎన్ని వాష్రూమ్లు?
200 మందికి 200 మందికి 4 వాష్రూమ్లు, 4 వాష్రూమ్లు, 3 వాష్రూమ్లు మాత్రమే పనిచేస్తాయి.
200 మందికి.
అవి కూడా దుర్భరమైన వాసనతోటి గలీజ్గా ఉన్నాయి. అవి కూడా బాగు చేయాలని చెప్పి చాలాసార్లు మేము వాళ్ళకు అధికారులకు రిప్రజెంటేషన్లు ఇవ్వడం జరిగింది. కానీ అవి కూడా సమస్య పరిష్కారం కాలేదు.
కానీ ఇది మరీ దారుణం కదన్నా. ఇట్లా 200 మందికి 4 వాష్రూమ్లు అంటే అసలు ఎట్లా పోవాలనిపిస్తుంది, ఎట్లా ఉండాలనిపిస్తుంది? రూమ్కి ఒక నలుగురు ఐదుగురు ఉంటారా?
ఉంటారు. గతంలో బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు యూనివర్సిటీని కావాలని చెప్పి నిర్లక్ష్యం వహిస్తారు, వాళ్ళు యూనివర్సిటీని ఆగం చేస్తున్నారని చెప్పి మేము విద్యార్థులంతా Osmania University విద్యార్థులుగా, విద్యార్థి సంఘాలుగా పెద్ద ఎత్తున ఉద్యమించి పెద్ద ఎత్తున గ్రామాలకు వెళ్ళి ప్రచారం చేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకున్నాం. తెచ్చుకున్నప్పటికి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం గడుస్తున్నా కానీ ఈ యూనివర్సిటీలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న పరిస్థితులు ఇప్పుడు కూడా అవే పరిస్థితులు ఉన్నాయి, ఏమాత్రం కూడా మార్పు చెందలేదు.
గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా ఇంతే ఉండేనా పరిస్థితి?
బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇంకా హీనంగా ఉండే,
ఇప్పుడు పర్లేదంటారా?
ఇప్పుడు కూడా ఏం కాలేదు. సంవత్సరం అయినా కానీ పరిస్థితులు ఏ ఒక్క పరిస్థితి కూడా మారలేదు యూనివర్సిటీలో. గత ప్రభుత్వం ఏవైతే యూనివర్సిటీ పట్ల నిర్లక్ష్య వైఖరి వహించిందో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదేవిధంగా నిర్లక్ష్య వైఖరి వహిస్తూ విద్యార్థులను చదువుకు దూరం చేయడానికి ప్రభుత్వాలు కుట్ర పన్నుతూ ఉన్నాయి.
ఇప్పుడు ఈ నేను వస్తుంటే కూడా చూసినా ఒక్కొక్క డోర్లకి అసలు కొన్నిటికైతే అవి మొత్తం ఖరాబ్ అయి ఉండి ఏలాడుతూ ఉన్నాయి సైడ్లకి. ఇంత ఇంత ఘోరంగా ఎందుకున్నాయి అసలు? మీరు ఇన్ని కంప్లైంట్స్ ఇచ్చినా ఎందుకు పట్టించుకోవట్లేరు?
యూనివర్సిటీలు గతంలో యూనివర్సిటీకి వీసీగా ఉన్న వాళ్ళు ప్రభుత్వానికి తొత్తులుగా పనిచేసి ఆ ప్రభుత్వం ఎట్లా చెప్తే అట్లా వినడం, యూనివర్సిటీ సమస్యలను గాలికి వదిలేయడం చేసారు. కొత్తగా వచ్చిన వీసీ కూడా మేము డిమాండ్ చేస్తున్నాం ఏంటంటే చాలా హాస్టల్స్లో E1 కానీ E2 కానీ ఈ అన్ని హాస్టల్స్లో చాలా వరకు రూములు చెడిపోయి రూఫులు చెడిపోయి వర్షం నీళ్ళు వచ్చి చేరుతూ ఉన్నాయి. వర్షాకాలం అయితే వర్షం నీళ్ళలో పాములు కూడా వచ్చి చేరుతూ ఉన్నాయి.
అవును.
దానిని ఆ సమస్యలు పరిష్కరించాలి. అదేవిధంగా విద్యార్థులకు కనీస సౌకర్యాలైన వాష్రూమ్లు, బాత్రూమ్లు అవి కూడా నీట్గా ఉంచాలని చెప్పి, ఒకవేళ పాడైతే కొత్తవి మంజూరు చేసి కొత్త వాష్రూమ్లు నిర్మించాలని చెప్పి మేము వీసీ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వానికి కూడా మీరు విద్యారంగం పట్ల మేము చిత్తశుద్ధితో ఉన్నాము, విద్యారంగానికి ఏదో చేస్తామని ప్రగల్భాలు చెప్తున్నారు కాబట్టి యూనివర్సిటీకి నిధులు, అధిక నిధులు కేటాయించి విద్యార్థులకు హాస్టల్స్, ఫుడ్డు, మౌలిక వసతులు అన్నీ కల్పించేటట్లు మీరు ప్రతిస్పందించాలని చెప్పి ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇంకోటి ఫుడ్ విషయానికి వద్దామన్నా. ఇంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, మామూలుగా 100 మంది ఉన్న స్టూడెంట్స్కి పెట్టడం అంటే ఈ అటు ఇటు అవుతూ ఉంటుంది ఫుడ్. పైగా ఇది గవర్నమెంట్ హాస్టల్. గవర్నమెంట్ హాస్టల్లో ఫుడ్ ఎట్లా, సౌలత్ ఎట్లుంది, మంచిగా పెడుతున్నారా, టైంకి ఉంటుందా, ఎంతమంది వరకు తింటున్నారు, ఎంతమంది బయట తింటున్నారు ఈ ఫుడ్ బాగాలేదని?
అంటే గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడ సంబంధించిన విద్యార్థులకు మెస్సులకు వచ్చే స్కాలర్షిప్లు ఆపడం వల్ల చాలా ఇబ్బందులు అయినాయి. ఆ స్కాలర్షిప్ రాకపోవడం వల్ల నెలల తరబడి ఒక 9 నెలల నుంచి 12 నెలల దాకా ఓపెన్ అది మెస్సులు కనీసం ఓపెన్ కాని పరిస్థితి ఉండే. ఇక్కడే కాకుండా లేడీస్ హాస్టల్లో కూడా గతంలో వాళ్ళు మెస్సు బాగాలేదు, మెస్సులో పురుగులు వస్తున్నాయని చెప్పి నైట్ 1 గంట వరకు కూడా 2 గంటల వరకు కూడా ధర్నా చేసిన పరిస్థితి ఉండే. కానీ గవర్నమెంట్ వచ్చినా కూడా ఏమైనా మారుతుందా అంటే ఈ గవర్నమెంట్లో కూడా ఏం మార్పులు లేవు.
So ఇక్కడ అబ్బాయిల కంటే ఈ మొత్తం క్యాంపస్లో నాకు ఎక్కువ కుక్కలే, ఏడ చూసినా కుక్కలే కనిపిస్తున్నాయి. అండ్ వీటిని పట్టించుకునే వాళ్ళు మీకంటే ఒక కేర్ టేకర్ అలాంటి వాళ్ళు ఎవరు లేరా ఈడ?
కేర్ టేకర్లు ఉంటారు. ఈ కుక్కల బెడద కూడా చాలా ఉందని చెప్పి కంప్లైంట్ చేసినాము.
మరి ఎందుకు
అప్పుడప్పుడు వచ్చి ఆ మధ్యలో వచ్చి అప్పుడొకసారి పట్టుకపోతారు. అయినా కానీ మళ్ళీ కుక్కలు ఎక్కువవుతున్నాయి. కుక్కలు, పాములు వీటి మధ్య విద్యార్థులు ఉండాలంటే చాలా భయపడుతున్నారు.
ఏదో అడవిలో మధ్య
ఇక్కడ అడ్మిషన్ వచ్చినప్పుడు కూడా ఇక్కడ ఉండలేక, ఈ ఫుడ్ తినలేక, అంటే సౌకర్యాలు లేని రూమ్లో ఉండలేక, ఈ కుక్కల మధ్యలో పాముల మధ్యలో ఉండలేక చాలామంది ఆ మాణికేశ్వర నగర్ బస్తీలో కానీ బయట అశోక్ నగర్లో కానీ రూములు తీసుకొని రెంటుకుంటున్నారు.
జంతువుల మధ్య మనుషులు ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఉన్న అంటే ఈ పాములు, ఈ పురుగులు, ఈ కుక్కలు ఎక్కడ పడితే అక్కడే కనిపిస్తున్నాయి.
అవును.
ఇంకోటి ఎక్కడ పడితే అక్కడ ఈ అన్నాలు పడేయడం కానీ ఎంత గలీజ్గా ఉంటున్నాయి, అసలు ఎట్లుంటున్నారు? దీనికి సొల్యూషన్. ఇంకోటి నాకు ఇందాక ఒక స్టూడెంట్ చెప్పారు ఏమని తెలుసా,
ఓకే.
మాకు పోయిన ప్రిన్సిపల్ గారేమో చేంజ్ అయినారు. సో ఇప్పుడున్న ప్రిన్సిపల్ని మేము కంప్లైంట్ ఇవ్వాలి, సో ఇచ్చిన తర్వాతే మేము మీ ముందుకు వస్తాము అనేసి చెప్తున్నారు. వెళ్ళిపోయిన ప్రిన్సిపల్ చేయలేని పని ఇప్పుడు వచ్చే ప్రిన్సిపల్ చేస్తారని అనుకుంటున్నారు?
అంటే ప్రిన్సిపాల్ వచ్చి ఇప్పుడు ఒక నెల రోజులు అవుతుంది. ప్రిన్సిపాల్ కూడా మేము వాళ్ళ దృష్టి కూడా తీసుకెళ్ళినాం. ఇట్లా ఈ సమస్యలు ఉన్నాయని చెప్పి తీసుకెళ్ళినాం.
ఏమన్నారు?
వాళ్ళకు కొంత టైం ఇస్తాం మేము. ప్రిన్సిపాల్ కూడా కొంత టైం ఇచ్చి ఆ ప్రిన్సిపాల్ కూడా సమస్యను సాల్వ్ చేయలేకపోతే మళ్ళీ విద్యార్థులమంతా రోడ్డు ఎక్కడం కానీ, మంత్రులను కలవడం కానీ, పెద్ద ఎత్తున ధర్నాలు ఉద్యమాలు చేయడం కానీ చేసి మేము మా సమస్యలను పరిష్కారం కోసం మేము పోరాటాలు నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తాం.
ఎట్లుంటుందన్న ఇక్కడ ఫుడ్? మంచిగా ఉంటుందా? హైజీనిక్ ఉంటుందా ఫస్ట్?
ఫుడ్ అంటే నార్మలే ఉంది, హైజీనిక్ అంత లేదు. హాస్టల్ చూసారా మీరు ఎలా ఉంది? అసలు మనుషులు ఇలాంటి హాస్టల్లో ఉంటారా?
అవును, అదే.
అంటే అంటే పరిస్థితులు, మా పరిస్థితులు ఎకనామిక్ బ్యాక్గ్రౌండ్ బాగలేక ఏదో ఏదో పెద్దగా ఎక్స్పెక్ట్ చేసుకొని ఇక్కడ వచ్చాము. ఇక్కడ వస్తే రియాలిటీలో వేరుంది. కాదు, పర్లేదు, బాగా అంటే పర్లేదు. ఇంతకుముందు కంపేర్ టు లాస్ట్ ఇయర్ వాళ్ళు చెప్తున్నారు ఫుడ్ క్వాలిటీ తగ్గిపోయింది, చాలా తగ్గిపోయింది.
మీరు ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటున్నారు?
అంటే నేను పీజీ ఇక్కడనే లాస్ట్ ఇయర్ ఫుడ్ చూస్తే ఈసారి మొత్తము ఫుడ్ క్వాలిటీ మొత్తం తగ్గిపోయింది.
తగ్గిపోయింది.
బిల్లు వచ్చేసి ఘోరంగా వస్తుంది.
ఎంత వస్తుంది మీకు?
అంటే
అంటే జనరల్గా మంత్లీ ఎంత వస్తుంది మీకు బిల్లు?
యాక్చువల్గా పీజీలో ఉన్నప్పుడు 27, 25 వస్తుండే, ఇక్కడికి వచ్చేసి 35 వస్తుంది. సో ఇది అంటే 35 అంటే బయట కంపేర్ టు హాస్టల్ మనం కంపేర్ చేసుకుంటే ప్రైవేట్ హాస్టల్లో ఇదే ఫెసిలిటీకి వచ్చేస్తుంది.
మరి ఇది ఇక్కడ ఫాల్ట్.
పేరుకే గవర్నమెంట్ కానీ మొత్తం కరెంట్ బిల్లు కాల్కెళ్ళి అన్నీ వసూలు చేస్తారు వీళ్ళు.
అవును. ఎందుకు మీరు అడగలేరా?
అంటే ఇప్పుడు 35 అంటే ఎంత హైజీనిక్ ఫుడ్ తినొచ్చు, ఆ బిల్లుకి హైజీనిక్ ఫుడ్ తినొచ్చు 35.
అవును.
సో ఇక్కడ మీరు చూడొచ్చు, అక్కడ బిల్లు అంటే ఇండివిజువల్ క్యాండిడేట్కు ఎంత బిల్లు వస్తుందో, కానీ వీళ్ళు అంత క్వాలిటీ ఫుడ్ లేదు, కానీ బిల్లు ఎందుకు వస్తుంది? అందుకే ఈరోజు మా వాళ్ళందరూ కలిసి ఈరోజు ప్రిన్సిపల్ ఆఫీస్కి వెళ్ళారు, ఇంత బిల్లు ఎందుకు వస్తుందని.
ఇంకోటి వాష్రూమ్ విషయానికి వస్తే 100 మందికి 3 వాష్రూమ్స్ ఉన్నాయని చెప్తున్నారు.
వాష్రూమ్ చూడండి, అసలు వాష్రూమ్స్ కావాలి, అసలు ఏదో ఇట్లా చెప్తున్నాం కదా, అసలు ఉండాలంటే ఇక్కడ ఉండబుద్ధి అయితే లేదు. అసలు పరిస్థితులు బట్టి ఉండాల్సి వస్తుంది.
వచ్చారు
ఇప్పుడు మీరు చూడండి, ఒక్క బాత్రూమ్కి సరిగా డోర్స్ లేవు, డోర్స్ లేవు, ఏం లేదు.
మరి ఎట్లా?
అసలు మనిషి అనేటోడు ఉండలేడు దాదాపుగా. అంటే మన Osmania University అంటేనే ఇక ఒక మన స్టేట్లోనే నెంబర్ 1 యూనివర్సిటీ.
అవును, నెంబర్ 1. అవును.
ఎలాంటి ఫెసిలిటీ ఉండాలి ఇక్కడ? అత్యంత అంటే ఒక స్టూడెంట్ చదువుకునే స్టూడెంట్కి ఎలాంటి ఫెసిలిటీ ఉండాలి?
అవును.
అలాంటి ఫెసిలిటీలు ఇక్కడ లేవు. పేరుకే ఉస్మానియా అని ఉంది.
తింటున్నారా 3 పూట్ల మంచిగా కడుపు నిండా?
ఇక ఏం చేస్తాం, పరిస్థితులు తప్పదు కాబట్టి బయట ఎలాగో తినలేము, ఉన్నది ఏది పెడితే అది తినాల్సి వస్తుంది.
అవును, అంతే. ప్రిన్సిపల్స్ని ఎవరినైనా కంప్లైంట్ ఇచ్చినప్పుడు వాళ్ళు రెస్పాండ్ అయితలేరా ఈ విషయం మీద?
రెస్పాండ్ అంటే అదే ఇప్పుడు ఇష్యూ. 2-3 రోజుల నుంచి ఫుడ్ సరిగా ఉండట్లేదు, టైంకి పెడతలేరు. మొన్న కూడా మా ఫ్రెండ్స్ అందరు 20 మెంబర్స్ వరకు సరిపోలేదు రైసు. అట్లా అంటే కాలేజ్ నుంచి వస్తున్నాము, ఉన్నప్పుడు టైం అదే వండి కొంచెం పెట్టే బదులు చాలా టైం పట్టింది.
సరిపోకపోతే మరి మళ్ళీ వండరా?
అంటే మళ్ళీ ఇక 20 మెంబర్స్కి సరిపోలేదు, పెట్టే బదులు కొంచెం టైం అయింది. 4 చదువుకోవాలి కదా, 4 o'clock తింటే ఎలా ఉంటుంది?
అవును అవును.
అదే దాని గురించే ఇప్పుడు మా వాళ్ళు చర్చిస్తున్నారు.
కాదు, ఇక్కడ
మరి ఇప్పటికైనా చేంజ్ అవుతుందా? మీరు యాక్చువల్గా మీరు వీడియోలో అన్ని యూట్యూబ్ ఛానల్స్ వస్తున్నాయి, తీసుకెళ్తున్నాయి వీడియోస్, కానీ ఎలాంటి ప్రతిఫలం ఉండట్లేదు.
అన్ని
మీరు వస్తున్నారు, తీసుకొని వెళ్తున్నారు, కానీ బెనిఫిట్ అయితే ఉండాలి కదా.
అంతే. ఇప్పుడు మేము ఇది గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్లాలనే వచ్చాము. ఇది దీన్ని చూసి గవర్నమెంట్ ఏదైనా స్పందిస్తే బాగుంటుంది.
స్పందిస్తే బాగుండు బాగుండు బాగుండు. కానీ అదే ప్రతిసారి ఇలా తీసుకెళ్తున్నారు, ఎలాంటి మార్పులు జరుగుతలేదు అంటున్నా.
ఒకవేళ గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చినా మేబీ ఇక్కడే మీ ఎవరైతే టీచర్స్ వాళ్ళు ఉంటారో అక్కడ ఫాల్ట్ జరుగుతున్నట్టుంది. కానీ ప్రతి వీడియో గవర్నమెంట్కి రీచ్ అయ్యేలానే ఉంటుంది.
అదే ఇంటెలిజెన్స్ కూడా ఉంటాయి, వాళ్ళు కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. వెళ్తే మనకు ఫెసిలిటీస్ బాగుండి ఉంటే బాగుంటుంది. ప్రతిసారి రావడం తీసుకెళ్ళడము అంటే వట్టిగానే అవుతుంది అంటున్నా. అలా.
ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నావు మేడా?
మేమా మేడం ఇప్పుడు లేడీస్ హాస్టల్లో 15 సంవత్సరాలు, ఇక్కడ 10 సంవత్సరాలు. అక్కడ ఇవాన్ హాస్టల్, ఇటు ఈ హాస్టల్. అమ్మ నేను ఇద్దరు.
ఏం చేస్తారు ఇక్కడ పని? నీట్గా ఉంటాయా?
చూడుకో ఒకసారి, కాదురా ఒకసారి చూడుకో, చూస్తే మీకు కూడా అర్థమవుతుంది కదా బేట.
అంతేనా? అదే అదే.
చూడుకో,
ఎంత పని చేస్తారు దీంట్లో?
ఇక్కడ ఇద్దరే, ముగ్గురు ఉండాలి, ఇద్దరమే ఉన్నాం. కష్టమవుతుంది పని. ఆ సీట్ అది పెట్టాలంటే చచ్చిపోతుంది. ఇంకొక మనిషి ఏమి నీట్గా ఉంటారు, వాళ్ళ పాయఖాన పోయి నీళ్ళు ఇప్పారు, పాడు చేయరు.
పోరగాళ్ళు మంచి నీట్గా ఉంటారా?
నల్లాలు వచ్చినా కూడా మనం ఏం మోసుకుంటాం, మనం చేసే పని చేస్తాం.
చెప్పట్లేరా మీరు?
మేము ఎంతగానో ఒక్కరు కానీ చెప్తాం, ఎంతమంది చెప్తాం ఒక్కో జనాలు అమ్మ.
అంతే.
ఇది పప్పా?
టమాటా. టమాటా సాంబారు.
సాంబారు. రోజు రెగ్యులర్గా 3 కర్రీస్ వేస్తారా?
అవును.
ఎట్లుంటుంది అన్న ఫుడ్?
పర్లేదు, బాగానే ఉంటుంది.
అంటే బయట వాటికంటే ఇప్పుడు ఎట్లుంటుంది ఒక్కసారి చెప్పండి.
<chuckles>
ఏం కాదు అంటే దీన్ని ఇంకా మంచి చేపియాలి అన్న ఉద్దేశంతోనే మేము తీస్తున్నాం, అంతేగాని మిమ్మల్ని ఏదో బయట పెట్టాలి అన్నట్టు ఉద్దేశంతో కాదు.
ఈ ఇప్పుడు
మీ మీ
ఇంట్లో బయట పెట్టేది ఏముంటుంది కానీ పర్లేదు, బాగానే ఉంటుంది.
బాగానే ఉంటుంది, హైజీనిక్ ఉంటుందన్న. ఈ గిన్నెలు అలాంటి టేబుల్స్ కాదు, ఆ డోర్ చూస్తే ఒకసారి అదేదో పాడుపడ్డ బిల్డింగ్ ఉన్నట్టే ఉంది.
అంటే
అసలు
అయితే దీనికి కొత్త బిల్డింగు శాంక్షన్ అవుతుంది అన్నారు మరి. అది అప్పటి నుంచి అట్లనే ఉన్నది, మరి ఎప్పుడైతుందో తెలియదు.
ఫుడ్ విషయంలో ఏమన్నా మార్పులు చేర్పులు అయినాయా?
దాదాపు ఒక్కొక్కసారి అట్లా అయితే మ్యాక్సిమం మంచిగానే మెయింటైన్ చేస్తారు.
ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటున్నారు మీరు?
2 years.
2 years నుంచి. అంటే గవర్నమెంట్ కూడా చేంజ్ అయ్యి 1 ఇయర్ అవుతుంది కదా, కనీసం ఇప్పుడు మీ ప్రిన్సిపల్ కూడా చేంజ్ అయ్యారంట, 1 మంత్ అవుతుంది.
అవును.
పాత ప్రిన్సిపల్ ఎందుకు చేంజ్ చేయలేకపోయారు దీన్ని? అంటే అడిగి అరే ఇది గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళాలి అన్నట్టుగా ఎందుకు చేయలేదు?
దాదాపు చేస్తున్నారు మ్యాక్సిమం. అంతకుముందు నుంచి మార్పు వస్తుంది కొంచెము. పర్లేదు, బాగానే చేస్తున్నారు. అప్పటికి ఇప్పటికి కొంచెం చేంజెస్ వస్తున్నాయి. నేను అక్కడ నుంచి బడ్జెట్ ప్రాబ్లం అది ఉండడం వలన సార్ అడ్జస్ట్ చేసుకొని చేస్తున్నారు, మంచిగా చేస్తున్నారు.
బడ్జెట్ ప్రాబ్లం ఉండొచ్చు, కానీ ఇంతమంది ఉన్న క్యాంపస్లో ఒక్కొక్క రూమ్కి నలుగురు ఐదుగురు ఉంటారా?
<clears throat> 4 members, 5 members రూమ్ని బట్టి.
4 మెంబర్స్ ఉంటారు.
అవును.
4 మెంబర్స్ దాదాపు 100 మంది దాకా ఉంటారు. ఆ 100 మందిని ఇక్కడ కనీసం తినడానికి కొంచెం ప్రశాంతత, తినేటప్పుడన్నా ప్రశాంతత ఉండాలి కదా.
అవును.
మరి అలా లేకుండా మీరు ఎలా అసలు ఊరుకుంటున్నారు? కంప్లైంట్స్ ఇచ్చారా ఇంతకుముందు?
ఇస్తున్నాము, కంప్లైంట్స్ ఇస్తున్నాము. ఒక్కో దఫాగా ఒక్కో విధంగా మార్పులు చేస్తున్నారు.
అంతేనా?
చేంజెస్ ఉంటున్నాయి చిన్న చిన్నవి. ఇంకా చెయ్యాలా, చేస్తున్నారు అట్లా.
Thanks అన్న, thank you. ఎందుకు ఈ టైం వరకు తినలేదు మీరు?
ఏంటంటే problem, last month mess bill 3800 వచ్చింది. 3800 అంటే మెస్ అంటే మెయింటెనెన్స్ చేయడం వాళ్ళు సరిగ్గా చేసిల్లా లేదా తెలియదు, బిల్లులు సరిగ్గా లేవు. ఫర్ ఎగ్జాంపుల్ చికెన్ తీసుకొచ్చిళ్ళు, చికెన్ తీసుకొచ్చిన తర్వాత ఆ బిల్లులే సరిగ్గా లేవు, కానీ మంత్లీ చికెన్ బిల్ 12,000 వచ్చిందని ఉంది. అందులో 12,000 వచ్చింది, ఓకే, బిల్స్ ఎక్కడ ఉన్నాయి, ప్రూఫ్స్ లేవు.
అవును అవును, చూపియాలి కదా.
ఆ లెక్కలు కరెక్ట్ ఉన్నాయా లేదా అని ఆడిటర్ని పిలిచి కాలేజ్లో లెక్కలు చేస్తారు. అందుకే కొంచెం అది ఆ లెక్కలంతా అయిపోయిన తర్వాత తిందామని మేమే డిసైడ్ అయినాం. మెస్ అంటే వీళ్ళ ప్రాబ్లం ఏం లేదు, మేమే లెక్కలన్నీ క్లియర్ అయిన తర్వాతనే మెస్ ఓపెన్ చేద్దామని ఆపేసినాం.
సో నేను ఇది అడగకూడదు అనుకున్నా, మెస్ మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది అంటే నేను చూస్తున్నా కాబట్టి ఇప్పుడు నేను క్వశ్చన్ అడగాలా వద్దా అని ఆలోచిస్తున్నా. మెస్ మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది?
మెస్ మెయింటెనెన్స్ అంటే బాగానే ఉంటుంది, కానీ మనకు ఉన్న ఫెసిలిటీస్ బాగాలేవు. వాళ్ళు మెయింటైన్ చేయడం అంటే ఫుడ్ వండడం అవన్నీ బాగానే ఉంటాయి, కానీ బిల్డింగ్స్ ఇవన్నీ కొంచెం పాతగా ఉండడం వల్ల మీకు అట్లా కనబడి ఉంటుంది. ఫుడ్ అయితే బాగానే ఉంటుంది, కొంచెం ఏంటంటే ఉంటుంది, వీక్లీ ట్వైస్ ఉంటుంది.
నాన్ వెజ్ ఉంటుందా? వీక్లీ వీక్లీ ట్వైస్ ఉంటుందా?
బుధవారం, ఆదివారం.
అంటే రోజుకి ఎన్ని కర్రీస్ ప్రొవైడ్ చేస్తారు మీకు? ఎన్ని?
రోజు అంటే ఒక్క టైం మార్నింగ్ టిఫిన్ ఉంటుంది, ఆఫ్టర్నూన్ కర్రీ, ఒక కర్రీ ఉంటుంది, సాంబార్ ఉంటుంది, అంతే, పెరుగు ఉంటుంది.
రేపు పెరుగు.
నైట్ కూడా కర్రీ, సాంబార్, పెరుగు.
సో ఈ మెస్ విషయానికే కాకుండా వాష్రూమ్స్ కూడా బాగాలేవు అని అంటున్నారు. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇక్కడ?
మాది ఇప్పుడే బీఎడ్ ఫస్ట్ ఇయర్ మాది.
ఫస్ట్ ఇయర్. ఎక్కడ నుంచి?
మాది వరంగల్ స్టేషన్ ఘన్పూర్ కాన్స్టిట్యున్సీ.
ఓకే. వచ్చినప్పటి నుంచి ఒక్కసారైనా వాష్రూమ్స్ ఇట్లా ఉన్నాయనేసి కంప్లైంట్ ఇచ్చారా? ఏమన్నారు?
ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ మెయిన్ అంటే మేము అడిగిన ప్రాబ్లంకి వాళ్ళ సొల్యూషన్ ఏంటంటే ఈ బిల్డింగ్ టైం అయిపోయింది, కొత్త బిల్డింగ్ షిఫ్ట్ అవుదాం. ఆ షిఫ్ట్ అయ్యే టైంలో దీనికి రిపేర్ చేయడం ఎక్స్ట్రా ఖర్చు పెట్టడం ఎందుకు అని వాళ్ళ ఆన్సర్ అదనమాట.
మరి ఉన్నన్ని రోజులు ఎలా ఉంటారంట?
దాని అర్థం అదే, ఉన్న రోజులు భరించండి ఎట్లయినా అని అర్థం.
దాదాపు 100 మెంబర్స్ ఉంటారా మీరు ఇక్కడ?
100 ఉంటాం.
ఎలా అడ్జస్ట్ అవుతున్నారు బ్రో? ఇంతమంది మూడే వాష్రూమ్స్ అంటే అది ఎట్లా పాసిబుల్ అవుతుంది మీకు అసలు?
ఇప్పుడు ఎగ్జామ్ చెప్పాలంటే మార్నింగ్ 5 నుంచి 9 వరకు ఖచ్చితంగా సీరియలే ఉంటుంది అక్కడ. అంటే సీరియల్ అంటే ఎవరో ఒకరు ఉంటూనే ఉంటారు కదా, ఇంత 100 మెంబర్స్ కాబట్టి. నువ్వు ఎర్లీ మార్నింగ్ 5కి లేచినా 9కైనా సేమ్ సిచ్యువేషన్. ఆ వాటర్ కూడా ట్యాంక్ చూసిలా, వాటర్ ట్యాంక్ చూడండి సంపు, అది కూడా దరిద్రంగా ఉంటుంది. ఆ వాటర్తో స్నానం చేసి అంటే మేము వచ్చి కొద్ది రోజులు అయింది, ఇంకా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ మాత్రమే మాకు తెలుస్తాయి, అర్థమవుతున్నాయి ఇప్పుడు.
ఇంకా సంవత్సరాల సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళు ఇక్కడే ఉండి ఇక్కడే ఇంటర్ నుంచి ఇప్పుడు కంటిన్యూ
యాక్చువల్గా ఏంటంటే ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు ఏ ఉద్దేశంతో వస్తారంటే నేను కాలేజీకి పోయినామా, చదువుకున్నామా, వచ్చి అంటే ఉన్న సిచ్యువేషన్ని అడ్జస్ట్ కావడం అలవాటు అయిపోయింది.
కాలేజ్. అంతే అంతే.
క్వశ్చన్ చేసి ఇదంతా అంటే మాట్లాడాల్సిన అది కూడా లేదు వాళ్ళ సిచ్యువేషన్, ఫ్యామిలీ సిచ్యువేషన్. నేను
కానీ మన ఇంట్లో ఇలా మమ్మీ ఈ కూర బాగాలేదు ఇంకోటి చెయ్యి అనేసి ఆర్గ్యూ చేస్తూ ఉంటాం. ఇక్కడ మీకు నచ్చకపోతే ఏదన్నా చెప్తారా? అన్ని మాకు ఇది బాగాలేదు.
కర్రీ నచ్చకపోతే ఇప్పుడు ఎగ్జాంపుల్ కర్రీ నచ్చకపోతే నచ్చలేదని చెప్తాం. నెక్స్ట్ టైం వంట వాళ్ళు బాగానే చేస్తారు. ఇక్కడ ఉండే ఒక ఆయన కేర్ టేకర్ ఒక ఆయన ఉంటాడు, సామాన్లు ఇచ్చే ఆయన, ఆయన జాగ్రత్తగా ఇస్తాడు. వంట ఓకే, ఫుడ్ ఓకే, కానీ ఒక చూడ్డానికి బాగాలేదు మెయింటెనెన్స్, కానీ ఫుడ్ వండడం టేస్టీగానే ఉంటుంది. ఏమన్నా లేకపోతే మేము చెప్తే మంచిగా చేస్తారు మళ్ళీ.
అయితే రీసెంట్గా గర్ల్స్ హాస్టల్లో గవర్నమెంట్ ఈ ఉస్మానియా గర్ల్స్ హాస్టల్లో అన్నంలో పురుగులు వచ్చినాయి, వాష్రూమ్స్ నీట్గా ఉండట్లేవు, అడిగితే తిడుతున్నారు, అడ్జస్ట్ అవ్వండి, ఎవరు రమ్మన్నారు అనేసి తిడుతున్నారు. ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్ ఇక్కడ ఏమైనా జరిగిందా?
మా దగ్గర అలాంటి సిచ్యువేషన్ ఏముండదు. ఫర్ ఎగ్జాంపుల్ బాత్రూమ్ ఉన్న తక్కువ అయినా కానీ వాటిని మాత్రం డైలీ క్లీన్ చేస్తారు. చేయకపోతే ఖచ్చితంగా క్వశ్చన్ చేస్తాం. ఫుడ్ కూడా ఒకరోజు సరిగ్గా లేదంటే ఆ రోజు క్వశ్చన్ చేస్తాం, ఆ రోజు తినకుండా వేరే వండిస్తాం. మేము మాత్రం అట్లా కాంప్రమైజ్ ఉండదు. అంటే కొన్ని విషయాలలో కాంప్రమైజ్ అవుతాం కానీ అన్నిట్లో కాలేము కదా.
అవును.
క్వశ్చన్ చేస్తాం, అడుగుతాం.
Bro, food ఎట్లుంటుంది ఇక్కడ?
యావరేజ్గానే ఉంటుంది ఫుడ్ అయితే.
యావరేజ్గానే ఉంటుంది.
కానీ ఫెసిలిటీస్ అయితే అసలు బాగాలేదు.
అంటే ఏ ఏ విషయంలో?
అంటే సపోజ్ ఇప్పుడు మెస్ ఉంది కదా, మెస్ బాగాలేదు, వాష్రూమ్స్ మంచిగా లేవు, అంతేకాకుండా రూమ్స్ కూడా కరెక్ట్ లేవు, బెడ్స్ కరెక్ట్ లేవు. ఇవన్నీ ప్రాబ్లం.
క్లీన్ చేయట్లేదా రెగ్యులర్గా?
అట్లా కాదు, క్లీన్ చేస్తే కాదు, అసలు గోడలు మంచిగా లేనప్పుడు, పైన ఉన్న రేకులు మంచిగా లేనప్పుడు క్లీన్ చేసి ఏం లాభం?
అంతే.
అవును.
ఫుడ్ ఇప్పుడు ఫుడ్ హైజీనిక్గా ఉందా?
ఫుడ్ పర్వాలేదు, యావరేజ్ Average food.
యావరేజ్. ఎక్కడ నుంచి మీరు ఏం చదువుతున్నారు?
నేను బీఎడ్ చేస్తున్నా.
బీఎడ్ చేస్తున్నారు.
అవును.
ఎన్ని ఇయర్స్ అయింది ఇక్కడికి వచ్చి?
నేను ఉస్మానియా క్యాంపస్లో పీజీ చేసిన. పీజీ చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడనే బీఎడ్ చేస్తున్నా.
సో రెగ్యులర్గా ఎన్ని కర్రీస్, ఎన్ని టైప్ ఆఫ్ కర్రీస్ పెడతారు?
లేదండి, కర్రీస్ ఒకటే కర్రీ పెడతారు, ఒక సాంబారు అంతే.
అంతే. ఎట్లుంటుంది టేస్ట్ విషయానికి వస్తే?
టేస్ట్ అయితే మరీ అంతేం బాగుండదు, నార్మల్గా తినొచ్చు.
పర్లేదు, ఉండాలి, మనం ఇక్కడ సర్వైవ్ అవ్వాలి, తప్పదు.
ఒక్కోసారి ఒక్కోసారి బాగుండదు. ఉండాలి, చదువుకోవాలంటే ఇక తినాల్సిందే, ఇక తప్పదు.